కుక్క కరిసిందంటే ఒక పది నిమిషాలు ట్యాప్ ఆన్లో ఉన్న ట్యాప్ కింద పది నిమిషాలు గాయాన్ని కడగాలి. కడుగుతూ ఉండాలి, గట్టిగా రుద్దొద్దు, కడగాలి. ఒక పది నుండి పదిహేను నిమిషాలు కడగాలి. వెంటనే మీ దగ్గరలో ఉన్న మనుషుల ఆసుపత్రి ఆసుపత్రికి వెళ్ళి అక్కడ డాక్టర్ గారిని సంప్రదించాలి. ఐదు డోసులు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తుందంటే కరిసిన రోజు నుండి కరిసిన రోజు ఎమ్మటే పన్నెండు ఆరు నుండి పన్నెండు గంటల లోపే, ఎప్పుడు అసలు వెంటనే అరగంటలో కూడా వేసుకోవచ్చు టీకా. వేసుకొని సున్నా రోజు, సున్నా రోజు అంటే కరిసిన రోజు, మూడో రోజు, ఏడో రోజు, ఇరవై ఒకటో రోజు, ఇరవై ఎనిమిదో రోజు, ఐదు డోసులు తప్పనిసరిగా వేయించుకోవాలి. రేబీస్ యాంటీబాడీస్ అని దొరుకుతాయి. ఖచ్చితంగా అది ఊరి కుక్క, పిచ్చి కుక్క అని తెలిస్తే రేబీస్ యాంటీబాడీస్ కరిచిన చోట వేస్తారు. ఆ యాంటీబాడీస్ కూడా వేయించుకోవాలి. లేకపోతే మనకి రేబీస్ వచ్చి, ఒక్కసారి రేబీస్ వచ్చిందంటే దాన్ని వెనక్కి పోలేదు ఇంకా. అంటే దాని సిమ్టమ్స్ ఒకసారి కనపడ్డాయంటే దాన్ని మనం ఏం చేయలేం. అది రాకుండా నివారించవచ్చు హండ్రెడ్ పర్సెంట్. వచ్చిందంటే మనిషి చనిపోవడమే, ఇంకా దాన్ని బతికించిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు లేరు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. రేబీస్ టీకా వేయించిన సిఐ గారు ఒక ఆయన ఉత్తరప్రదేశ్ లో జర్మన్ షెపర్డ్ కుక్క ప్రతి సంవత్సరం దానికి రేబీస్ టీకాలు పడుతూనే ఉంటాయి. అది దానికి కాలు గోరు గీసుకొని చనిపోయారు రీసెంట్ గా. నెగ్లెక్ట్ చేయొద్దు. కుక్క కాటే కుక్క కాట ఒక్కటే కాదు, కుక్క గిరింది కదా ఏం పర్వాలేదు సబ్బుతో కడుక్కున్నా కదా అని. వీలైనంత వరకు కార్బోలిక్ యాసిడ్ ఉన్న సబ్బు అంటే లైఫ్ బాయ్ సోపు, లేకపోతే క్లోర్హెక్సిడిన్, సావ్లాన్ అవి ఉంటాయి కదా మన దగ్గర హ్యాండ్ వాష్లు, అట్లాంటి వాటితో కడగాలి. కార్బో కార్బోలిక్ యాసిడ్, క్లోర్హెక్సిడిన్ లాంటి వాటితో మనం శుభ్రం చేసుకోవాలి పది నుండి పదిహేను నిమిషాల వరకు. వెంటనే రేబీస్ రోగం అనేది మనకి రేబీస్ వైరస్ నరాల ద్వారా మెదడుకి ప్రవహిస్తుందండి. మన రోగ నిరోధక శక్తికి దొరకదు, బ్లడ్ లో ఉంటే దొరుకుతుంది. దానికి సంబంధించిన యాంటీబాడీలు తయారైపోతాయి, నరాల ద్వారా వ్యాపిస్తూ ఉంటది కాబట్టి అది అది కరిసినా మనకి ఆ సిమ్టమ్స్ వచ్చే వరకు మనకు తెలియదు. అది ఒక నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, రెండు సంవత్సరాల తర్వాత కుక్క కరిసిన రెండు సంవత్సరాలకు కూడా రేబీస్ వచ్చి చనిపోయిన మనుషులు చాలా మంది ఉన్నారు. రేబీస్ తో పాటు మనుషులే కాదు, మన ఇంట్లో మన కుటుంబం లాగా పెంచుకునే మన కుక్కలు పిల్లులు కూడా చనిపోతా ఉంటాయి. ఆ చనిపోయే ముందు మనం కరిసి చనిపోతాయి అవి. అంటే ఆ రేబీస్ రోగం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే వాటికి అంటే అగ్రెసివ్ అయిపోతాయి, కోపంగా అయిపోతాయి. మనకి వాటికి కూడా తెలియదు అవి అట్లా అవుతున్నాయని. అవి కరిచేస్తాయి, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అని చూడవు. అట్లా నడుస్తూ నడుస్తూ నిలబడి నిలబడి ఎవరైనా దగ్గరకు వచ్చి ముట్టుకున్నా కరిచేస్తాయి. చాలా ఎగ్జైట్ అయిపోతాయి అన్నమాట.